అనంతపురం జిల్లాలో satyasai waterproject అని ఒక ప్రాజెక్ట్ ఉంది. అంటే satyasai బాబా గారు ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఆ గ్రామాల్లో మంచినీటి సప్లై కోసం ఈ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్ట్ నిర్వహణ అంతా ప్రభుత్వమే చేపడుతుంది. కాకపోతే ఏంటంటే ఆ ప్రాజెక్టుకి సంబంధించి 7 నెలలుగా జీతాలు లేవు. ఆ జీతాలు లేవు అనే విషయాన్ని ఆ కార్మికులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, జనసేన పార్టీ దృష్టికి తీసుకొచ్చారు. సహజంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య యొక్క మూలాల్లోకి వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించడం అనేది ఆయన నైజం. ఆయన అధికారం చేపట్టినటువంటి అతి స్వల్ప కాలంలో చాలా సమస్యలకు మూలాలను వెతుకుతున్నారు ఆయన. ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎందుకు ఇన్ని రోజులు పెండింగ్లో ఉంది, 7 నెలల పాటు కార్మికులకు జీతాలు ఎందుకు ఇవ్వలేదు అనే విషయం పైన ఆయన లోతుగా అధ్యయనం చేసి ఆ సమస్యని వెంటనే పరిష్కరించే దిశగా ఆ ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడి 30 కోట్ల రూపాయలు 7 నెలల జీతాలు ఆ కార్మికులకి 30 కోట్ల రూపాయలు ఆ కార్మికులు సమ్మె కూడా దిగినటువంటి పరిస్థితి. వాళ్ళు నిజంగానే సమ్మె చేస్తే ఆ ప్రాంతంలో ఉండేటువంటి చాలా ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యం కూడా లభించేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి వెంటనే తక్షణం ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి సమస్య వచ్చిందో ఆ సమస్యని మరి ఇన్ని కోట్ల రూపాయల బకాయిలు ఉంటే అది డబ్బులతో ముడిపడి ఉన్న వ్యవహారం కదా, ఫైనాన్స్ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వకుండా డబ్బులు పేమెంట్ చేయటం అవ్వదు. కాబట్టి వెంటనే ఈ సమస్యని అత్యవసరంగా తీసుకొని ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించినటువంటి వైనం అయితే చాలా గొప్పగా ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పని చేయాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి నాయకుడు, ప్రజల యొక్క కష్టాలు తీర్చాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఖచ్చితంగా ఆ దిశగానే ప్రయాణం చేస్తాడు, ఆ దిశగానే పనిచేస్తాడు. దానికి మచ్చుతునక పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి పనులు కానీ, ఏదైనా సమస్య ఆయన దృష్టికి పోతే ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించడానికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి, ఎవరెవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడితే ఏ విధంగా పరిష్కారం అవుతుంది అనే ఉద్దేశ, అనే ధ్యేయం, అనే ఆలోచన, ఆ ప్రకారం ఆయన అంటే ఆయన రాజకీయాల్లో సుదీర్ఘమైన అనుభవం అయితే లేదు, కానీ సమస్యలు పరిష్కరించాలనేటువంటి చిత్తశుద్ధి ఉన్నప్పుడు అనుభవం కంటే ఇది బాగా పనిచేస్తుంది. చాలా దీర్ఘకాలంగా చాలామంది నాయకులు చేయలేనటువంటి పనులు కూడా రాబోయే రోజుల్లో పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.